Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు కరక్కాయ రసాయనం పార్ట్ 2 చెప్తానండి. అది చాలా జాగ్రత్తగా వినండి, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే ప్రతిదీ మనకు ఉపయోగపడేది కాబట్టి ఇప్పుడు నేను చెప్పేదాన్ని కూడా మీరు శ్రద్ధ పెట్టి ఏం కూడా స్కిప్ చేయకుండా మీరు చూడండి. అయితే మీకు వీడియో అనేది మంచిగా అర్థమవుతుంది. చూడండి, ఈ కరక్కాయలన్నీ చూర్ణం కొట్టుకొని మీకు ఉంచుకోమని చెప్పిన కదండి. విత్తనాలన్నీ తీసేసి శుభ్రంగా ఆ పెచ్చులు ఉంటాయి కదా, పెచ్చులన్నీ మెత్తటి చూర్ణం కొట్టి వసరగాయం పట్టుకొని ఉంచుకోవాలి. నిల్వ ఉంచుకొని ఏం చేయాలంటే, ఇప్పుడు నిన్న మనం భాద్రపద మాసం వరకు మనం చెప్పుకున్నామండి. అయితే ఇప్పుడు నేను పార్ట్ 2లో మీకు ఇంకా కొన్ని విషయాలు చెప్తానండి, శ్రద్ధగా వినండి, మీకు చాలా ఉపయోగపడతాయండి ఇవి. అయితే ఈ కరక్కాయల చూర్ణాన్ని మీరైతే రెడీ పెట్టుకొని ఒక గాసీసాలో భద్రపరుచుకున్న చూర్ణం ఉంటుంది కదా, ఆ చూర్ణానికి పటిక బెల్లం, పటిక బెల్లం అంటే తెలుసు కదా, మిస్త్రీ కడి చక్కెర అని అంటారు కదా, ఆ పటిక బెల్లాన్ని సన్నగా పొడి కొట్టుకోవాలి. సన్నం పొడి కొట్టుకొని ఈ కరక్కాయ పొడి ఉంటుంది కదా, ఈ కరక్కాయ పొడిలో మనం కలుపుకోవాలండి. అయితే దీన్ని మనము ఆశ్వయుజ మాసం, ఆశ్వయుజ మాసం అంటే సెప్టెంబర్ వస్తుందంటే అది ఆ మాసము. అయితే ఆశ్వయుజ మాసంలో ఈ కరక్కాయల పొడిని పటిక బెల్లం చూర్ణంతో మనం తీసుకున్నట్లయితే మనకు తెల్ల వెంట్రుకలండి, మనం ఎన్నో మందులు వాడుతుంటాము, ఏదో చేస్తుంటాం కదా, మన తెల్ల వెంట్రుకలు అనేవి నల్లగా మారిపోతాయి అన్నమాట. ఆ నెల మొత్తం తీసుకోవాలి కరక్కాయల చూర్ణం. అది ఆశ్వయుజ మాసంలో తీసుకుంటే మన తెల్ల వెంట్రుకలు నల్లగా మారిపోతాయి అన్నమాట. సేమ్ ఇదే పొడి పటిక బెల్లం యొక్క చూర్ణాన్ని తీసుకుంటాం కదా, ఆ చూర్ణంలో కరక్కాయ పొడిని కలుపుకొని కార్తీక మాసంలో మనం గిన ఆ నెలంతా తిన్నట్లయితే మనకున్న రోగాలన్నీ పోతాయండి. ఏమేమి జబ్బులు ఉంటాయి ఆ జబ్బులన్నీ మటమాయమైపోతాయి. ఇదే చూర్ణాన్ని సొంటి పొడి ఉంటుంది కదండి, సొంటి పొడితో కలిపి మనము మార్గశిర మాసం మందు మనం సేవించినట్లయితే మొగతనము అభివృద్ధి చెందుతుంది. వింటున్నారండి? ఈ సొంటి పొడితో ఈ కరక్కాయ పొడిని కలిపి మనము మార్గశిర మాసం నందు మనం సేవించినట్లయితే మొగతనం అన్నది అభివృద్ధి చెందుతుందండి. మళ్ళీ ఇంకోటి, మార్గశిర మాసమైనా కూడా పుష్యమాసం వస్తుంది కండి. పుష్యమాసం నందు సేమ్ సొంటి పొడితోనే మనం ఈ కరక్కాయ పొడిని కలుపుకొని మనం సేవించాలండి. అలా సేవించినట్లయితే మనకు మన ఒంటికి చాలా బలం కలుగుతుందండి, బలం వస్తుంది అన్నమాట. చాలా యాక్టివ్గా అవుతారు మనుషులు. చూడండి, ఇది పార్ట్ 2లో నేను చెప్తున్నానండి. పార్ట్ 3 నేను రేపు పెడతానండి. మీరు ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి కరక్కాయనే కదా, ఏం చేస్తుంది, దీంతో ఏం అవసరము, పనికిరాదు కదా అని ఇట్లా మీరు అశ్రద్ధ చేయకండి. మన ఇంట్లో ఉండే కరక్కాయతోనే మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, ఎన్నో మందులు ఉన్నాయి మనం చేసుకోవాలనుకుంటే. చూడండి, ఇది పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు కానీ ఎన్నో ఏళ్ళ నుంచి, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యోగము అమల్లో ఉన్నది. ఎందుకంటే మునీశ్వరులు తపస్సు చేసుకునే వాళ్ళు కూడా ఈ రసాయనాన్ని బాగా వాడేవాళ్ళండి. ఈ రసాయనాన్ని ఉపయోగించుకునే వాళ్ళు, కరక్కాయలతో చేసిన రసాయనాన్ని వాళ్ళు ఎన్ని వందల సంవత్సరాలు అయినా కానీ ఎంత మంచిగా ఉంటుండేనండి, ఎంత యవ్వనవంతులుగా ఉంటుండే. అలాగే ఈ కరక్కాయ తిన్న వాళ్ళకి అసలు ముసలితనం అన్నది పోతుంది. మనం ఒక 50 సంవత్సరాలలో తిన్నామనుకోండి, మనకు ఒక్కొక్క సంవత్సరము మనం దీన్ని ఇట్లా కంటిన్యూ చేస్తున్నట్టే ఏ నెలలో ఎట్లా తినాలి అన్న దాన్ని బట్టి మనం కంటిన్యూ చేస్తుంటే అసలు మన ముసలితనం అన్నది ఒక 10 ఏళ్ళు వెనక్కే పోతుంది. 50 ఏళ్ళు మనిషి అంటే 40 ఏళ్ళకి వెళ్ళిపోతారు ఆటోమేటిక్. కానీ యోగా ఉండాలండి, యోగా మాత్రం కంపల్సరీ చేయాలండి. ఈ కరక్కాయ చూర్ణం ఒకటి మీరు తీసుకున్నట్టు కాదు, ఈ రసాయనము దీంతోపాటు యోగా కూడా చేసుకోవాలండి. మీ ఆరోగ్యం కోసం, మీరు ఆరోగ్యంగా ఉండడం కోసము, మీరు ఆనందంగా ఉండడం. మన ఆరోగ్యం ఉంటేనే మనం ఆనందంగా హ్యాపీగా మనం ఎంజాయ్ చేస్తామండి మన లైఫ్ని. మన ఈ చిన్న లైఫ్లో ఎంజాయ్ చేసేటివి మస్తు ఉంటాయి. అందుకని మీ ఎంజాయ్మెంట్ని ఏది కూడా వదులుకోకండి. ఇలాంటి రసాయన యోగాలు చేసుకొని మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలనేసి నేను మీకు ఇలాంటివి నేను చెప్తున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇది ఇట్లా షేర్ చేస్తాం మూలన ఎంతోమందికి తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. నేను ప్రతి ఒక్కరికైతే నేను దీన్ని పెట్టలేను కదా. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.